తలసీమియా పేషెంట్స్ కోసం నేను కూడా ప్రత్యేకించి రోజున ఎన్టీఆర్ ట్రస్ట్కి ఈరోజున ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయినాయి కాబట్టి ఒక యాభై లక్షలు విరాళం ఈరోజు నేను మేడం భువనేశ్వర్ గారిని అడిగాను మా వాళ్ళ చేత అడిగిస్తే టికెట్ కొందామంటే పదిహేను వందల రూపాయలు పెట్టి అక్కర్లేదు మీరు కొనక్కర్లేదు అంటే నాకు మీరందరూ డబ్బులతో కొని వచ్చారు నేను కూడా డబ్బులతో కాకుండా పుట్టిన వస్తే చాలా గిల్టీగా అనిపించింది అందుకని భువనేశ్వరి మేడంకి నేను త్వరలోనే ఒక యాభై లక్షల రూపాయలు తలసీబ పేషెంట్స్ కోసం ప్రత్యేకించి పంపిస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోమారు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మేడం భువనేశ్వరి గారి గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి స్మరించుకుంటూ అను సమాజ హితం కోసం మా వంతు కృషి చేస్తాము చేస్తున్నాము చేస్తూనే ఉంటాము మన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఎన్టీఆర్ విద్యాలయాలు కానివ్వండి లేదా మన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కానివ్వండి ఇలా ఎన్నో రకాలుగా మా వంతు సేవలు అందిస్తున్నామని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను తలసేమియా బాధిత పిల్లల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనేందుకు నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది సమాజంలో తలసేమియా అనే ప్రాణాంతక రక్త వ్యాధితో పోరాడుతున్న చిన్నారులకు ఉచిత మెరుగైన వైద్యం అందించేందుకు ఎన్టీఆర్ తలసిమియా కేర్ సెంటర్ చేస్తున్న సేవల గురించి మనందరికీ తెలిసిందే తలసిమియా అనేది జను చెప్పారు ఇందాక ఆ టెక్నికల్ టర్మ్స్ అన్ని అది జన్యుపరమైన రక్త వ్యాధిని దీనివల్ల శరీరంలో ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి కావు ఈ ఎర్ర రక్త కణాలు మన శరీరంలోని కణజాలకు ఆక్సిజన్ను అందిస్తాయి ఈ ఎర్ర కణాలను ఉత్పత్తి కాని ఫలితంగా ఈ వ్యాధిగ్రస్తులు తీవ్రమైన అలసట అలాగే ఎదుగుదలలో అంతరాయం ఎముకల సమస్యలతో బాధపడాల్సి వస్తుంది మరియు జీవితాంతం రక్త మార్పిడికి పై ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది భారతదేశంలో తెలసమే వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల సంఖ్య ప్రపంచంలోనే అత్యధికం సుమారు పదివేల నుంచి పదిహేను వేల చిన్నారులు ప్రతి ఏడాది తలసిమియాతో జన్మిస్తున్నారు హైదరాబాద్లోని సుమారుగా మూడు వేల ఐదు వందలు మంది చిన్నారులు ఈ వ్యాధితో పోరాడుతున్నారు ఈ చిన్నారుల ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి రక్త మార్పిడి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది ఒక రక్త మార్పిడి ఖర్చు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు దీనికి తోడు రెగ్యులర్ రక్త మార్పిడి వల్ల ఐదునూరు లోడ్ సమస్య వస్తుంది అది గుండె కాలేయం మరియు ప్రాంక్రియా బ్యాంక్రియాస్ వంటి వాటిపై ప్రభావం చూపించి ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది ఎటువంటి తలసిమియా బాధిత పిల్లల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలోనూ ఎనిమిది పడకల ఎన్టీఆర్ తలసిమియా కేర్ సెంటర్ను ఏర్పాటు చేసి ప్రస్తుతం రెండు వందల యాభై మంది తలసిమియా పేషెంట్లకు ఉచిత వైద్యం అందిస్తున్నారు ఈ సేవలను మరింత విస్తరించేందుకు ప్రస్తుతం ఎనిమిది పడకలతో ఉన్న హైదరాబాద్ ఎన్టీఆర్ తలసీమియా కేర్ సెంటర్ను ఇరవై ఐదు పడకలకు పడకలకు పెంచుతున్నారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మరో తలసీమియా కేర్ సెంటర్ ప్రారంభించేందుకు చర్యలు చేపడుతున్నారు రాబోయే రోజుల్లో మరిన్ని సెంటర్లు ప్రారంభించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇందుకోసం ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందించగలరని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాము మీ అందరి సహాయ సహకారాలతో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతో నిబద్ధతతో ప్రతి తలసిమియా బాధిత పిల్లలకు అవసరమైన చికిత్స అందించేందుకు మేము నిరంతరం కృషి చేస్తున్నాం ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే చిరునవ్వు ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఒక భరోసా ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఒక్క నమ్మకం విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గ నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో భువనేశ్వరి గారి ఆచరణతో ఈ రోజు ఎన్టీఆర్ ట్రస్ట్ నడుస్తుంది పంతొమ్మిది వందల తొంభై ఐదు లో ఒక్క అడుగుతో మొదలైన ఎన్టీఆర్ ట్రస్ట్ ఆహర్నిశలో తెలుగు ప్రజలు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడింది విద్య వైద్యం స్వయం ఉపాధి అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు తెలుగు ప్రజలకి అండగా నిలబడింది ఎన్టీఆర్ ట్రస్ట్ స్త్రీ శక్తి పేరుతో వేలాది మహిళలు కూడా స్వయం ఉపాధి అందిస్తుంది ఈ ఎన్టీఆర్ ట్రస్ట్